అందరికీ నమస్కారం. మన తెలుగు నేలలకి ఆధ్యాత్మిక కేంద్రం శ్రీశైలం. అక్కడ ఓ జ్వాల శతాబ్దాలుగా వెలుగుతూనే ఉంది. అసలిది కేవలం భక్తి మహిమేనా, లేక దీని వెనుక ఏదైనా అంతు చిక్కని సైన్స్, ఒక పెద్ద రహస్యం దాగి ఉందా? రండి, ఈరోజు మనం ఈ మిస్టరీని ఛేదిద్దాం. ఆహాహా, ఆ నల్లమల కొండల మధ్య ఎంత గంభీరంగా ఉంటుందో కదా శ్రీశైలమాలయం. అక్కడే ఆ గర్భగుడిలో అఖండజ్యోతి ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. తరతరాలుగా అది మన విశ్వాసానికి ఒక పెద్ద సింబల్ లాంటిది. ఒక్కసారి ఆలోచించండి, కొన్ని వందల సంవత్సరాలుగా ఒక్క క్షణం కూడా ఆరకుండా ఆ జ్వాల అలా వెలుగుతూనే ఉంది. అసలు దాని వెనకున్న శక్తి ఏంటి? ఎవరైనా సరే దాన్ని చూస్తే అవాక్కవాల్సిందే కదా. సరే, ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఏ దీపమైనా వెలగాలంటే నూనో నెయ్యో కావాలి కదా. మరి కొన్ని వందలేళ్లుగా వెలుగుతున్న దీపానికి ఆ ఇంధనం ఎక్కడ్నుంచి వస్తుంది? హా, ఈ ప్రశ్నకు సమాధానం దొరకడమే పెద్ద పజిల్. అయితే ఈ ప్రశ్న మనకే మొదటిసారి రాలేదు. శతాబ్దాలుగా అక్కడికి వచ్చిన ఎంతోమంది యాత్రికుల్ని, పరిశోధకుల్ని అందరినీ ఈ రహస్యం తుల్చేస్తూనే ఉంది. ఇది ఓ రకంగా పాతకాలం నుంచి ఇప్పటిదాకా కంటిన్యూ అవుతున్న ఒక పెద్ద అన్వేషణ. నిజానికి ఈ మిస్టరీ ఎంత పాతదంటే, ఏకంగా పదహారవ శతాబ్దంలోనే ఒక యూరోపియన్ యాత్రికుడు ఈ జ్వాలను చూసి షాకయ్యాడట. ఆయన తన డైరీలో, ఈ జ్వాల వెలుగుతూనే ఉంది, కాని దీనికి ఆయిల్ ఎక్కడ్నుంచొస్తుందో అస్సలు అర్థం కావట్లేదు అని రాసుకున్నాడు. అంటే చూసుకోండి, ఈ డౌట్ ఎంత పాతదో. అంటే ఎలాంటి సప్లై చైన్ లేకుండా, ఏ లాజిక్కు అందని విధంగా ఆ జ్యోతి అలా వెలుగుతూనే ఉంది. వినడానికే ఇంపాసిబుల్ అనిపిస్తోంది కదూ. అయితే అసలు సమాధానం భక్తిలో కాదు, దాని డిజైన్లో, ఆ ఆలయ నిర్మాణంలోనే దాగి ఉంది. అవును, ఇక్కడి నుంచే మన కథ విశ్వాసం నుంచి సైన్స్ వైపు ఒక పెద్ద టర్న్ తీసుకుంటుంది. ఎప్పుడైతే మోడర్న్ రీసెర్చ్ మొదలైందో అప్పుడు ఎవరూ ఊహించని ఒక నిజం బయటపడింది. ఎప్పుడో మరుగున పడిపోయినా ఒక ఏన్షియంట్ టెక్నాలజీని కనిపెట్టే జర్నీ ఇక్కడే స్టార్ట్ అయింది. అంతా ఎలా తెలిసిందంటే, రీసెర్చర్ల టీంకి ఒక పాత తాళపత్ర గ్రంథం దొరికింది. దాంట్లో ఆలయానికి సంబంధించిన కొన్ని కాంప్లెక్స్ డయాగ్రామ్స్ ఉన్నాయి. ఆ డయాగ్రామ్స్ అన్నీ ఒకే చోటునే పాయింట్ చేశాయి. అదేంటంటే, గుడి ఆవరణలో ఎండిపోయిన ఓ బావి కిందున్న సీక్రెట్ టనెల్. ఇక వాళ్ళు ఆ పాత బావిని కనిపెట్టారు. దాని కిందున్న సొరంగంలోకి ఎంటరయ్యారు. ఆ దారంతా రాళ్లు, వేడి ఆవిరి. ఆ మార్గంలో వాళ్ల ప్రయాణం మొదలైంది.
ఆలయం కింద ఆ చిమ్మ చీకటి సొరంగంలో వాళ్లు ముందుకు వెళ్తున్నారు. ఊహించుకోండి, ఎంత అడ్వెంచరస్గా ఉండి ఉంటుందో. ఆ జ్యోతి వెనకున్న నిజాన్ని తెలుసుకోవడానికి వాళ్లు కాంతి లేని చోటికి వెళ్లాల్సి వచ్చింది. ఫైనల్గా వాళ్ళు చూసింది అందర్నీ షాక్ చేసింది. అక్కడ ఉంది ఒక ఏన్షియంట్ జియోథర్మల్ సిస్టమ్. అంటే వెయ్యి సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు భూమి లోపల ఉండే వేడిని, ఆవిరిని వాడుకుని కాపర్ పైపుల ద్వారా ఆ జ్యోతికి ఇంధనంగా పంపించే ఒక మైండ్ బ్లోయింగ్ టెక్నాలజీని క్రియేట్ చేశారు. ఆలోచించండి, అప్పటి కాలంలోనే ఇంత అడ్వాన్స్డ్ ఇంజనీరింగ్. అంటే వాళ్ళు కట్టింది కేవలం ఒక పైపుల సిస్టమ్ కాదు. వాళ్ళు ఇంజనీరింగ్ని స్పిరిచువాలిటీతో కనెక్ట్ చేశారు. కొండ లోపలున్న సహజమైన అగ్నిని ఆ దైవశక్తి అనే అగ్నితో కలిపారు. వావ్! అయితే ఇక్కడే కథలో ఓ కొత్త ట్విస్ట్. వెయ్యి సంవత్సరాల నాటి అద్భుతమైన సిస్టమ్ ఇప్పుడు ప్రమాదంలో పడింది. అది ఫెయిల్ అవుతోందనడానికి కొన్ని సిగ్నల్స్ కనిపిస్తున్నాయి. వెయ్యేళ్లు! అబ్బా, ఆలోచించండి. ఇంత పాత సిస్టమ్ కాలంతో పాటు వీకవ్వడంలో ఆశ్చర్యం లేదు. కాని దానివల్ల జరిగే పరిణామాలు మాత్రం చాలా సీరియస్. ఏమైందంటే, మెయిన్ కాపర్ పైప్ క్రాక్ అయింది. దానిమీదంతా కాల్షియం పేరుకుపోయి స్టీమ్ ఫ్లోని బ్లాక్ చేస్తోంది. దీంతో ఒకప్పుడు అంత పవర్ఫుల్గా ఉన్న ఆ పవిత్రమైన సోర్స్ ఇప్పుడు మెల్లమెల్లగా వీకైపోతోంది. ఆలయ నమ్మకాల ప్రకారం ఈ జ్యోతి కేవలం ఓ దీపం కాదు, అది నల్లమల కొండల మొత్తం శక్తికి సెంటర్ పాయింట్ లాంటిది. ఒకవేళ అది ఆరిపోతే ఆ శక్తి అంతా చెల్లాచెదరైపోతుందని వాళ్ల నమ్మకం. ఇది ఎంత పెద్ద స్పిరిచువల్ క్రైసిసో ఆలోచించండి. ఇప్పుడు ఆ రీసెర్చర్ల ముందు ఒక ఇంపాసిబుల్ చాయిస్ ఉంది. వాళ్లు తీసుకునే డెసిషన్ పర్మనెంట్ రిజల్ట్స్కి దారితీయొచ్చు. అక్కడ ఉన్న ఒక శిలాశాసనం ప్రకారం వాళ్లకి రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఈ సిస్టమ్ను కట్టినవాళ్ల వంశస్థులే వచ్చి దీన్ని రిపేర్ చేయాలి. ఇది దాదాపు అసాధ్యం కదా? ఇక రెండో ఆప్షన్, ఈ మొత్తం రహస్యాన్ని, ఆ ఛాంబర్ని ఫరెవర్ సీల్ చేసేయాలి. రెండు ఎంత కష్టమైన నిర్ణయాలో! అయితే ఈ రోజుకి శ్రీశైలంలో ఆ అఖండ జ్యోతి వెలుగుతూనే ఉంది. మరి ఆ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేశారో క్లియర్గా తెలీదు, కానీ ఆ జ్యోతి మాత్రం ఆరలేదు. అట్లీస్ట్ ఇప్పటివరకైతే. సో ఫైనల్గా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. శ్రీశైలం అఖండజ్యోతి ఇంకా వెలుగుతోందంటే దానికి కారణం కేవలం భక్తా, లేక మన పూర్వీకుల అద్భుతమైన సైన్సా? బహుశా మనిషి తెలివితేటలు, ఆ దైవశక్తి కలిసినప్పుడు మాత్రమే ఇలాంటి అద్భుతాలు జరుగుతాయేమో. ఏమంటారు?